హాయ్ ఫ్రెండ్స్, మీ gmail inbox నిండిపోయిందా? స్టోరేజ్ స్పేస్ లేక ఇబ్బంది పడుతున్నారా? అయితే ఇప్పుడు నేను చెప్పబోయే టిప్ మీకోసమే. ముందుగా మీరు ఈ వీడియోని సేవ్ చేసుకోండి. మీరు మీ ఫోన్ను ఓపెన్ చేసి అందులో ఉండే google drive యాప్ను కనుక ఓపెన్ చేస్తే అందులో మీకు ఇలా 3 లైన్స్ మెనూ బటన్ కనిపిస్తుంది. దానిపై ట్యాప్ చేయండి. ఇక్కడ మీకు స్టోరేజ్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయాలి. ఇందులో క్లీనప్ స్పేస్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీకు ఇలా డిఫరెంట్ ఆప్షన్లు కనిపిస్తాయి. ఇందులో ఈమెయిల్స్ విత్ లార్జ్ అటాచ్మెంట్స్ అని ఒక సెక్షన్ కనిపిస్తుంది, దాన్ని ఓపెన్ చేయండి. మీ మెయిల్ బాక్స్లో పెద్ద అటాచ్మెంట్లు కలిగిన మెయిల్స్ అన్నిటిని ఇక్కడ డిస్ప్లే చేస్తుంది అనమాట. ఆ అటాచ్మెంట్ అన్నిటిలో ఉన్న ఫొటోస్ కనుక మీకు అవసరం లేదనుకుంటే ఈ మెయిల్స్ని ఇక్కడే మీరు డిలీట్ చేయొచ్చు. దీంతో స్టోరేజ్ స్పేస్ అనేది పెరుగుతుంది. ఒకవేళ మీకు ఈ అటాచ్మెంట్లలో ఏమైనా ఫోటోలు కావాలనుకుంటే వీటిని ముందుగా మీరు మీ ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకొని తర్వాత వాటిని ఇక్కడికి వచ్చి మళ్ళీ డిలీట్ చేసేసేయండి. ఈ టిప్ కనుక మీరు పాటిస్తే మీ gmail inbox స్టోరేజ్ స్పేస్ అనేది పెరుగుతుంది. మీకు ఇలా అవసరం లేని పెద్ద అటాచ్మెంట్ కలిగిన మెయిల్స్ అన్నిటిని సింపుల్గా ఇలా డిలీట్ చేయొచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం నన్ను ఫాలో అవ్వండి.